గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతభి సీదసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాచేభిర్వాజనీవతే ధీనామవిత్రేవతోః. శ్రీమహాసరస్వత్యై నమో నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి అనుగ్రహ సిద్ధ్యర్థే. అందరికీ కూడా వచ్చేటువంటి 7వ తారీఖు 9వ నెల 2025 పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం, ఆ రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల అందులోనూ కర్కాటక రాశి వారికి, శతభిష నక్షత్రయుక్త కుంభరాశి వారికి, కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తోంది. అంతేకాకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారు, కర్కాటక రాశి వారు, కుంభరాశి వారు, ఈ మూడు రాసుల వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్నమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి, ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది 6 గంటల 8 నిమిషములకు చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున 6:27. అయితే గ్రహణ సమయం 5:19 నుంచి గ్రహణ సమయం అనేటువంటిది ప్రారంభమైపోతుంది. గ్రహణము 9:36 నుంచి ప్రారంభం చేసుకుని, జాగ్రత్తగా వినండి, 9:36 నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది 1:25 గావిస్తుంది. ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు, మరికొన్ని రాసుల వారికి అనర్థాలు, కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమారాలు, మరికొంతమందికి అనుష్ఠాన పరులకి దేవత యొక్క అనుగ్రహం, పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహము కలిగేటువంటి గోచరములు జరుగుతున్నాయి. గ్రహణం సమయంలో సాయం వేళ 5 గంటల్లోగా భోజనం ఆచరించేయాలి. ఈ గ్రహణం శనివారం రోజు శుద్ధ పౌర్ణమిలో ఏర్పడుతోంది. కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అందులోనూ ముఖ్యంగా కుంభ, కర్కాటక, మీన, వృశ్చిక ఈ 4 రాసుల వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైన ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం, దాంతోపాటుగా ఆర్థికంగా స్థిరపడడానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశక్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు, చేయకూడని పనులు, ఏ పని చేస్తే కలిసి వస్తుంది, ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కూలంకషంగా తెలియజేయడం జరుగుతుంది. మేషం ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాల్ని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. పరమేశ్వరార్పణమస్తు. తదుపరి కన్యారాశి వచ్చేటువంటి గ్రహణం అనేటువంటిది భాద్రపద శుద్ధ పౌర్ణమి శనివారం రోజు ఏర్పడుతోంది. ఈ పౌర్ణమి గ్రహణము అనేటువంటిది కన్యారాశి వారికి యోగ ఫలితంగా ఉంటుంది. ఎప్పటి నుంచో మీరు చూడనటువంటి, మీరు వెళ్దాం అనుకున్నటువంటి మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను తీర్చుకోవడానికి అనూహ్యమైనటువంటి మలుపులు జరుగుతూ మీరు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అయ్యేటువంటి అవకాశం ఈ గ్రహణంలో మీరు చేపట్టేటువంటి అనుష్ఠానం బట్టి ఆధారపడి ఉంటుంది. గ్రహణ సమయం 9 గంటల నుంచి తెల్లవారుజామున 1:35 వరకు. ఈ సమయంలో ఎవ్వరితోటి మాట్లాడకుండా దేవుడి ఎదుట, అంటే ఒక ప్రతిమ కానీ, ఒక ఫోటో కానీ, లేదా ఒక దేవాలయంలో ఒక పక్కగా కానీ కూర్చుని కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకుని కళ్ళు మూసుకుని మీరు కేవలము అమ్మవారి పాదాలు చూస్తున్నాను అని భావిస్తూనే శ్రీమాత్రే నమః అనే మహామంత్రాన్ని పఠిస్తూ ఉండండి. కన్యారాశి వారికి మంచి అవకాశం ఈ గ్రహణ సమయంలో జరుగుతుంది. గ్రహణంలో గ్రహణ సంచారం జరగడం వల్ల చంద్రుడు కన్యారాశి వారికి మూల త్రికోణంలో రవిని చూసేటువంటి అవకాశం, తద్వారా ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి గోల్స్ అనేటువంటి రీచ్ అయ్యి ఉన్నతమైన స్థితిగతులకు వెళ్ళి the best పొజిషన్లో నేను ఉండాలి అనేటువంటి కోరికకి కావలసినటువంటి ఆయుధాలు, కావలసినటువంటి సమారాయాలన్నీ కూడా మీకు లభిస్తుంటాయి. అంతేకాకుండా గ్రహణం తరువాత నుంచి కూడా కన్యారాశి వారికి శరీరంలో కానీ, లేకపోతే వారు మాట్లాడేటువంటి మాటలో కానీ ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటి చూస్తూ ఉంటారు. కన్యారాశి వారికి ఈ గ్రహణంలో అత్యద్భుతమైనటువంటి అవకాశం, దీన్ని వినియోగించుకోండి. మీ స్థితిగతులన్నీ కూడా మారేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే జననానికి ఉన్నారో, శిశువు జననానికి ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వీరు చక్కగా దర్భని మీ యొక్క పడక మీద పెట్టుకోండి. ఆ విధంగా మీరు గ్రహణ సమయంలో కేవలము ద్రవ పదార్థాలు మాత్రం స్వీకరించండి, ఎక్కడ ఘన పదార్థాలు తీసుకోవద్దు. దీనివల్ల జనించేటువంటి శిశువు అద్భుతమైనటువంటి వ్యవస్థ జాతకుడు అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. ఒకవేళ ఈ సమయంలో కాస్త నొప్పులు అనేటువంటివి వచ్చినా శ్రీమాత్రే నమః అని 11 పర్యాయాలు చెప్పుకోండి. జనించేటువంటి శిశువు ఒక ఆదర్శప్రాయంగా ఉన్నతమైన స్థితిగతులు పొందేటువంటి విషయాన్ని మీకు జరిగే జాతకుడు పుట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఈ గ్రహణము అనేటువంటి కన్యారాశి వారికి అత్యంత అద్భుతమైన ఫలితాలను ఏర్పరుస్తుంది. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. మీరు ఎప్పటి నుంచో చూస్తున్న ఉద్యోగం కానీ, మీరు ఎప్పటి నుంచో వ్యాపారం ప్రారంభం చేస్తున్న డ్రీమ్ రోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్ రోల్స్ అన్నీ కూడా మీకు నెరవేరేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. కన్యారాశి వారు ఈ గ్రహణంలో అమ్మవారి ధ్యానం చేయండి. పరమేశ్వరి కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది.